అందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, కృష్ణపక్షం, షష్ఠి. ఈరోజు గురువారం. గురువారం షష్ఠి ఉంటే దగ్ధయోగం. ఈరోజు రేవతి నక్షత్రం, అరుదైన విశేషమైనటువంటి రోజు. ఈ రేవతి నక్షత్రంలో చంద్రుడు ప్రవేశం చేస్తే మీనరాశి. అదే విధానంగా ఈరోజు గురువారం కలిసి వచ్చింది కాబట్టి గురువు మీనరాశికి అధిపతి. అరుదైనటువంటి రోజు అయినప్పటికీ ఈరోజు దగ్ధయోగం ఉంటుంది. దగ్ధము అన్నప్పుడు మనం పూజించడానికి అంటే భగవంతుణ్ణి ఇంట్లో కొలవడానికి చాలా విశేషం. అయితే ఈరోజు ఇటువంటి గురువారం గురువు అనుగ్రహంతో మన పూర్వార్జిత కర్మఫలం పోవాలన్నా, ఏదైనా పుణ్యఫలం ప్రాప్తించాలన్నా గురు అనుగ్రహం ఉండాలి. కలియుగంలో ఈ గురు అనుగ్రహం ఒక్కటి ఉంటే ఏదైనా ప్రాప్తిస్తుంది. అందువల్ల ఈరోజు మనం విశేషంగా గురు అనుగ్రహం పొందడానికి గురు రూపం అంటే మనకి దత్తరూపం. ఓం శ్రీ గురుదత్తాయ నమః అనే నామాన్ని జపించాలి. పూర్వార్జిత కర్మఫలాన్ని తొలగించుకుని పూర్వార్జిత పుణ్యఫలాన్ని పొందుదాం. కాబట్టి మంత్రబలంలో అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఓం శ్రీ గురుదత్తాయ నమః, ఓం శ్రీ గురుదత్తాయ నమః, ఓం శ్రీ గురుదత్తాయ నమః అని అందరూ కూడా ఈ నామాన్ని ఈరోజు వీలైనన్ని సార్లు జపించండి. గురు అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా మనకి ఏదైనా ప్రాప్తిస్తుంది. జీవితంలో మనకి ఏది ప్రాప్తించాలన్నా పూర్వార్జిత పుణ్యఫలం ఉంటుంది. అదే విధానంగా జీవితంలో ఎవరైనా మనకి శత్రువులు అయ్యారు అంటే అది పూర్వార్జిత కర్మఫలమే అయి ఉంటుంది. జీవితంలో ఏదైనా ఒకరికి దానం ఇవ్వాలన్నా మనది ఏమీ లేదు ఇవ్వడానికి. మనం ఏదైనా మోసుకు వచ్చామా? లేదు కదా. అలాగే ఇక్కడ మనం సంపాదించింది మనం దానం ఇస్తే అది దానం కింద వస్తుంది. తల్లి తండ్రి ఆస్తి ఉంది కదా అని దానం ఇచ్చినా ఆ పుణ్యఫలం మీకు రాదు. తాతగారు ముత్తాతగారు ఇచ్చిన ఒక ఆస్తిలో దాన ధర్మం చేసిన ఆ పుణ్యఫలం మీకు రాదు. మీరు కష్టపడి మీరు సంపాదించింది ఏదైనా దానం చేస్తే అది మహా అద్భుతం. అంటే దానం చేయడానికి కూడా అర్హత ఉండాలి, దానం తీసుకోవడానికి కూడా అర్హత ఉండాలి అని పెద్దవాళ్ళు ఎందుకు అంటారంటే, మనం జీవితంలో ఎవరికైనా దాన ధర్మం లాంటిది ఏదైనా చేస్తారు అంటే మీరు సపాత్ర దానం అంటాం. అంటే అక్కడ తీసుకునే వాళ్ళకి అర్హత ఉండాలి, ఇచ్చే వాళ్ళకి అర్హత ఉండేవాళ్ళు. భగవంతుడు అంటే ఆ రూపంలో భగవంతుడు స్వీకరిస్తాడు అని. అలా మీరు ఏదైనా చెయ్యాలంటే ప్రచారాల కోసమో నలుగురికి గుర్తింపు కోసమో దాన ధర్మాలు చేస్తే ఆ పుణ్యఫలం ఉండదు. దాని వలన ఎన్నో దేవతలు మెచ్చుకుంటారట. దానం వల్ల గురువులు మనకి అనుగ్రహం ప్రాప్తిస్తుంది. దానం వలన మన కర్మ శుద్ధి అవుతుంది. దానం వలన నువ్వు సంపాదించే ధనమే శుద్ధి అవుతుందట. దానానికి అంత గొప్ప శక్తి ఉంటుంది. అందుకే ఎవరైనా దానం చేస్తూ ఉంటే వాళ్ళని గౌరవించండి. ఎవరైనా ఏదైనా ప్రపంచాన్ని మంచి కోరుతూ కష్టపడుతూ ఉంటే వాళ్ళకి సహకరించండి. రామాయణంలో ఒక ఉడుతు ఉంటుంది చూడండి. ఉడుతు భక్తి అంటే అది ఏం చేసింది? అది చిన్నగా అంత ఇసుక తీసుకొస్తుంది. ఈరోజు దానికి ఎన్ని యుగాలైనా మనం స్మరిస్తున్నాం. దాన్నే ఉడుతు భక్తి. అలా ఎవరో ఏదో మంచి కార్యం చేస్తున్నారు అంటే వాళ్ళతో మీరు కూడా పాల్గొనండి. దాన్ని ఎలా చెడగొట్టాలి అలా అనుకోకండి. అయితే మంచిది చేయండి, లేదంటే నిశ్శబ్దంగా ఉండండి, దూరంగా. మంచిది అనిపిస్తే సహకరించండి, లేదా మీకు ఈర్ష్య ఉంటే దూరంగా ఉండండి. వాటిని చెడుగా భావిస్తూ చెడు ప్రచారం చేసి దాని వలన వచ్చే కర్మని మీరు మీ పిల్లలకి మీ సంతానానికి ఇచ్చి వెళ్ళకండి. ఇక మీలో పుణ్యం ఏదైతే ఉందో, కర్మ ఏదైతే ఉందో అది మీపై మీరే గమనించుకోవాలి. దీనికి ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక గురువు గారు ఉంటారు. ఆ గురువు గారు అడవుల్లో ఉంటారు. అడవిలో చాలా ప్రాణులు ఉంటాయి. వాటి నుండి ఎలా తప్పించుకోవాలి అనేది నేర్పించాలి అంటే పెద్ద పెద్ద వృక్షాలని చాలా వేగంగా ఎక్కాలి, చాలా జాగ్రత్తగా దిగాలి. అలా ఆ పరీక్ష పెట్టి నేర్పిస్తూ ఉంటారు. అప్పుడు ప్రతి విద్యార్థి వేగంగా వెళ్తాడు పైకి. తర్వాత వేగంగా దిగుతూ ఉంటే కిందికి వచ్చే లోపల జాగ్రత్త జాగ్రత్త అంటుంటారు గురువుగారు. ఇలా అందరికీ అలాగే అంటుంటే అక్కడున్న ఒక విద్యార్థికి డౌట్ వచ్చి, గురువుగారు పైకి ఎక్కేటప్పుడు మాకేం చెప్పట్లేదు, దిగుతుంటే మధ్యలోకి వచ్చి కిందికి దిగుతామనగానే జాగ్రత్త అంటున్నారు. ఎందుకు అంటే ఎప్పుడు కూడా మీరు పైకి ఎక్కేటప్పుడు చాలా భయంతో కఠినంతో వెళ్తుంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటారు. అదే మీరు కిందికి వస్తూ వస్తూ భూమి దగ్గరికి వచ్చింది ఇంకా అడుగు పెడతాము అంటే మీలో అజాగ్రత్త అనేది వస్తుంది. అప్పుడే ఆ చేతులు జారిపోవడం, కింద పడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా మనము ఏకాగ్రత జాగ్రత్త ఎప్పుడు ఉంటుంది అంటే భయం ఉన్నప్పుడే ఉంటుంది. ఎప్పుడైతే ధైర్యం ఎక్కువ ఉంటుందో నిర్లక్ష్యంగా ఉంటుంది. అప్పుడు ఓడిపోయే సందర్భాలు, అపాయాలు జరిగే సంభవాలు ఉంటాయి. అందుకే జాగ్రత్త అని చెప్పాలి అన్నారు. అంటే దాన్ని విన్న ఆ విద్యార్థి చాలా సంతోషించారు. అందుకే ఎప్పుడూ జాగ్రత్త జాగ్రత్త అని చెప్తున్నాను మీకు అని అంటారు. అంటే జీవితంలో ఎప్పుడైనా పరిపూర్ణమైన ధైర్యం ఎక్కడ ఉంటుందో, పరిపూర్ణమైన నమ్మకం ఎక్కడ ఉంటుందో అప్పుడు అజాగ్రత్తలు కూడా అలాగే వస్తాయి. అజాగ్రత్తలు ఎక్కువ మీపై మీకు నమ్మకం ఉందనుకోండి, మీరు దాన్ని టేక్ it ఈజీగా తీసుకుంటారు. అప్పుడు ఏం చేస్తారు? నిర్లక్ష్యం స్టార్ట్ అవుతుంది. నిర్లక్ష్యం స్టార్ట్ అయితే అపాయాలు స్టార్ట్ అవుతాయి. లేదా అందులో ఏదైనా ఒక బిజినెస్ మెన్, ఓకే నేను వెల్ బిజినెస్ వెల్ సెటిల్డ్ అయిపోయాను అని లైఫ్లో అనుకునేంత లోపల అతను అజాగ్రత్త వల్ల ఏమవుతుంది, అన్నీ ఒకటేసారి డౌన్ఫాల్ అయిపోతాయి.
చాలామంది ఇలా చేస్తూ ఉంటారు. అలా మన జీవితంలో ఏదైనా నిర్లక్ష్యం చేస్తే ఏదో విధానంగా మనకి చెడు అనేది జరుగుతుంది అని అర్థం. నిర్లక్ష్యం చేయకుండా ఎప్పుడూ జాగ్రత్తగా ఉంటూ అన్నిటినీ కూడా స్వీకరిస్తూ ముందుకు సాగితే విజయం అనేది ప్రాప్తిస్తుంది. ఇక ఈరోజు తారాబలం. ఈరోజు దగ్ధయోగం కాబట్టి తారాబలం శూన్యస్థానాన్ని చేరుతుంది. అందువల్ల తారాబలం చూసుకోవడానికి లేదు. ఇక ఈరోజు నిత్య సందేహంలో ఏంటంటే, జీవితంలో ఎవరికైనా ఇటువంటి దేవతా సేవ, బ్రాహ్మణ సేవ, గురు సేవ, దైవాధీనంలో ఉండే వాళ్ళకి ఎవ్వడు చెడు కోరుకున్నా వాళ్ళకి తప్పకుండా జరుగుతుంది. అది బ్రాహ్మణులో హిందుత్వం అనేది కాదు, అది ఏ ఒక ధర్మంలోనైనా, మౌళీలైనా, పాస్టర్స్ అయినా, పురోహితులైనా, అర్చకులైనా, ఎవరైనా దేవతా కార్యము అని ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో వాళ్ళకి మీరు ఏదైనా అపకార్యం కానీ వాళ్ళకి ఏదైనా మనసు బాధ కలిగితే మీకు వంశ వంశాంతరం అది అంటే జన్మ జన్మాంతరం అది ఆ పాపం క్షోభ అనుభవిస్తారు. ఈ విషయం గురించి మనం తప్పక తెలుసుకోవాలి. ఇక ఈరోజు దివ్యమైన వాస్తు పరిష్కారం. ఇళ్లల్లో మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, వాళ్ళు చాలా రూడ్గా అవుతున్నారు రోజు రోజుకి. అంటే ఇంటికి ఆగ్నేయ మూలలో ఏదైనా దోషం ఉండి ఉంటుంది. చాలా కోపము, రూడ్ బిహేవ్, అహంకారము ఇవన్నీ వారిపై ప్రభావం చూపిస్తుంది. అదే విధానంగా ఇంట్లో మంచిగా చదువుకునే పిల్లలు కూడా మూర్ఖత్వంగా ఆలోచిస్తున్నారు, తెలివి లేకుండా అయిపోతున్నారు, ఎప్పుడు మంకుగా డల్లుగా ఉంటున్నారు అంటే అది ఈశాన్య దిశలో ఏదో దోషం ఉంది అని అర్థం. ఇటువంటివి ఉన్నప్పుడు మీరు వెంటనే దాన్ని రెడీ చేసుకోండి. మన కంటికి కనబడట్లేదు, అన్నీ చూడడానికి బాగానే ఉన్నాయి, అయినా ఏదో ప్రాబ్లమ్స్ ఇంట్లో ఉన్నాయి అంటే ఇంట్లో శ్రీవాస్తు యంత్రాన్ని పెట్టుకో పెట్టుకోవడం మంచిది. దాని వలన ఏమవుతుంది అంటే ఆ కాస్మిక్ ఎనర్జీ అనేది వాళ్ళ మైండ్ సెట్లో, వాళ్ళ మైండ్ పైన ప్రభావం చూపించి కాస్త మార్పు అనేది కనిపిస్తుంది. అలా పెట్టగానే ఏది మారిపోదు, కొన్ని నెలలు టైం తీసుకుంటుంది. ఒక three months, six months, eight months అలా రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. ఇక దివ్య పూజ రేపు శ్రావణ శుక్రవారం. మనం లాస్ట్ వీక్ ఏదైతే లక్ష్మీ వ్రతాలుగా ఆచరించి వస్తూ ఉన్నామో అదే విధానంగా రేపు కూడా ఇంట్లో క్షీరకుంభం పెట్టండి. క్షీరకుంభం పెట్టి అందులో ఒక శంఖాన్ని పెట్టి దానిపై కొబ్బరికాయ పెట్టి చక్కగా పూజించి మరుసటి రోజు ఆ ఒక శంఖాన్ని పన్నీర్ అంటే రోజు వాటర్లో కడిగి ఎర్రని గుడ్డలో చుట్టి దేవుడి గదిలో పెట్టుకోవాలి. పాలని చెట్టుకు పోసేయాలి. ఇలా రేపు ఉదయాన్నే క్షీరకుంభం పెట్టి దాని లోపల నీళ్లు కాకుండా పాలు పోసి శంఖం చిన్నది లక్ష్మీ శంఖం అంటారు, అది పెట్టి లక్ష్మీ రూపంగా పూజించాలి. గుప్త లక్ష్మీ స్తోత్రాన్ని కానీ కనకధార స్తోత్రాన్ని కానీ పారాయణం చేసుకోండి. ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఆ క్షీర సముద్ర తనయే దేవి అంటాం కదా, క్షీర సముద్ర తనయే దేవి శ్రీరంగధామీశ్వరి అని ఆ మహాలక్ష్మి మన ఇంటికి ప్రత్యక్షంగా వస్తారు. మన దారిద్ర్యం దూరం అవుతుంది. ఇక దివ్యమైన యోగక్షేమం. ఈరోజు జిల్లేడు ఒత్తులతో లేదా అరటి ఒత్తులతో మహావిష్ణువు ముందు దీపం పెట్టి విష్ణువుకు ఈరోజు పసుపు రంగు పుష్పాలతో పూజించి నమస్కరించడం వలన మనకి ఏదైనా నమ్మక ద్రోహం చేస్తూ ఉంటే, ఎవరైనా మనకి ఎక్కువ బాధ పెడుతూ ఉంటే దాని నుండి విముక్తి లభిస్తుంది. దివ్యమైన యోగక్షేమం తప్పక ఆచరించండి. నమస్తే. Thanks for watching.